మీడియా కానీ సినిమా ఇండస్ట్రీ కానీ ఇంకోరు కానీ paritala రవి అనే ఒక దుర్మార్గుణ్ణి వానికి పెద్ద చరిత్రను ఆపాదించింది రక్త చరిత్ర అనే సినిమాతో. ఆ పార్టీ కూడా వాళ్ళని అట్లనే పొగుడుకున్నారు, పెంచుకున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూనీలు చేసినాడు, వాడు గొప్పోడు అనేసి వాళ్ళకి టికెట్లు ఇచ్చుకుంటూ వచ్చినారు. ఇంకా మీకు వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ కులం కానీ వాళ్ళకు ఉన్నటువంటి పార్టీ కానీ పార్టీ పాటలు తయారు చేసి paritala అనేవాడిని రవి అనేవాడిని గొప్పోని కింద ఆపాదించినారు. వాడిని గొప్పోని కింద ఆపాదించాలంటే యువతల వాళ్ళ ప్రత్యర్థులు ఓబుల్ రెడ్డిని కానీ సూర్యుని కానీ వీళ్ళని దుర్మార్గులుగా చిత్రీకరించాలా, నారాయణ రెడ్డిని కానీ చెన్నారెడ్డి గారిని కానీ దుర్మార్గులుగా చిత్రీకరించాలి. అంటే వీళ్ళను దుర్మార్గులుగా చిత్రీకరించేదానికే అప్పుడు నక్సలైట్ల విధానం ఏమున్నదంటే ఒక కుక్కను చంపాలంటే దాన్ని పిచ్చి కుక్క అనే ప్రచారం చేసి చేసి మళ్ళీ రాళ్లతో కొట్టి చంపాలా, జనమే రాళ్లతో కొట్టి చంపాలనేటువంటి విధానాన్ని ఆచరిస్తూ మద్దెల చెరువు నారాయణ రెడ్డి గారిని దుర్మార్గంగా చిత్రీకరించి, కనుమకల చెన్నారెడ్డి గారిని దుర్మార్గునిగా చిత్రీకరించి, వాళ్ళ కుమారులను దుర్మార్గులుగా చిత్రీకరించి, వాళ్ళ మీద అప్పుడు ఉన్నట్టు అప్పుడు ఉన్నటువంటి పీపుల్స్ వారు కానీ సూడో నక్సలైట్ల పార్టీలతో కానీ వాళ్ళపైన కరపత్రాలు వేయించి గోడపత్రికలు వేయించి దుర్మార్గులను చిత్రీకరించి చంపిరి.